ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. విత్తే చెట్టయి పుట్టును, విత్తే విత్తనము రీతి వెలయును ధరపై, విత్తుకు చెట్టుకు వేరే విత్తనమొకటున్నదనినా వినగోడదోయి, తన కోత బుట్టును వినవోయి. విత్తు చెట్టుల రెంటి విధమీ భూమెరుగా నట్లు భయాలెరుగదు చిత్తో చత్తుల రెంటిని వినగోడదోయి, తన కోద బుట్టును వినవోయి. ఓ శిష్య, విత్తే చెట్టుగా పుట్టుచున్నది. కావున చెట్టుకు విత్తనము కారణము, చెట్టు లేనిదే విత్తనము కలుగదు. ఈ చెట్టు విత్తనముల రెండింటికి వేరుగా మరి ఒక విత్తనము ఉన్నదనినచో ఆ మాట వినకూడదు. విత్తనము తనంతట తాను పుట్టుచున్నది. అది పుట్టిన తదుపరి దాని నుండి వృక్షము పుట్టుచున్నది. భూమి యందు ఈ విధముగా విత్తనము చెట్టుగా పుట్టుచున్నను ఆ విత్తును గాని చెట్టును గాని భూమి ఎరుగుట లేదు. ఆ విధముగానే ఉత్తబట్ట బయలునందు మూలము లేక ఏ తోచెడి ఈశ్వరుడా జీవుడు రెండింటిని ఎరుగదు. ఇక్కడ మనకే లోకంలో విత్తు విత్తు ముందా చెట్టు ముందా లేకపోతే అనే ప్రశ్నలో లోకంలో అనేకం మనకే తోస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే విత్తు ముందా చెట్టు ముందా అంటే విత్తనమంటూ లేకపోతే చెట్టు లేనే లేదు. అయితే విత్తనం ఏ తీరుగా తయారయ్యింది అంటే చెట్టు అంటూ లేకపోతే ఈ విత్తనం అనేది లేనే లేదు. మరి ఇదే విధంగా విత్తే చెట్టుగా పుట్టుచున్నది, చెట్టుకు విత్తనము కారణము, చెట్టు లేనిదే విత్తనము కలుగదు. ఈ చెట్టు విత్తనముల రెండింటికి వేరుగా మరి ఒక విత్తనము ఉన్నదనిచో ఆ మాట వినకూడదు. ఈ రెండింటికి వేరుగా ఇంకొకటి ఏదో ఉన్నది అని అనుకునే మాట ఎటువంటిది అంటే అది ఉత్త అబద్ధము అని. కాబట్టి ఇక్కడ విత్తనము తనంట తాను పుట్టుచున్నది, అది పుట్టిన తదుపరి దాని నుండి వృక్షం పుట్టుచున్నది. ఈ విత్తనం అనేది తనకు తానుగానే స్వయంగా తనకు తానుగానే పుట్టుచున్నది. ఎప్పుడైతే విత్తనము తనకు తానుగానే పుట్టుచున్నదో అదే తర్వాత అది వృక్షంగా అది మొలకెత్తి వృక్షంగా మారుతూ ఉన్నది అన్నమాట. అయితే ఆ విత్తును కానీ చెట్టును కానీ భూమి ఎరుగుట లేదు. అయితే మరి ఈ విత్తనం కానీ ఈ విత్తనం నుంచి తయారైన మొక్క, చెట్టు, ఆకులు, కొమ్మలు, పండ్లు, ఫలాలు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా భూమికి మట్టికి ఏమాత్రమూ కూడా తెలియదు. ఈ విత్తు సహజంగానే తనకు తానే ఈ భూమిలో తయారవుతూ ఉన్నది. తర్వాత అది బీజం భూమిలోనే ఉండి బీజం యొక్క ఇత్తులో ఉన్న బీజంతో చెట్టుగా మారుతున్నది. తర్వాత అది ఫలాల్ని ఇటుంది. ఇంత ప్రక్రియను ఏ విధంగానూ భూమికి తెలియదు. అదే విధంగా ఇక్కడ ఈ భూమి మీద పుట్టే ప్రతి ఒక్క మనుషుడు కానీ ప్రతి ఒక్క జీవరాశి కానీ ఈ ఎరుక స్వభావము ఏదైతే ఉన్నదో ఈ ఎరుకనేది తనకు తానే పుట్టుచున్నది. తనకు తానే కనీసం ఈ పిల్లల్ని, పీసుల్ని, లోకాన్ని, ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా సృష్టించుతూ ఉన్నది అన్నమాట. అయితే ఈ విత్తనాన్ని, చెట్టుని, చెట్టు యొక్క విధానాన్ని భూమి ఏ తీరుగా భూమికి తెలియదో అదేవిధంగా ఈ ఎరుక యొక్క స్వభావాన్ని, ఈ ఆత్మ యొక్క స్వభావాన్ని వాస్తవమైన ఈ అచల పరిపూర్ణ బ్రహ్మము మట్టికి ఏ విధంగానూ తెలియదు. ఇది ఎరుకగా పుట్టి తనకు తానుగానే స్వయంభుగా పుట్టి తనకు తానుగానే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని తయారు చేసి ఇందులో ఈ పంచభూతాలు కానీ, ఈ జీవకోటి ఏదైతే ఉందో ఈ జీవకోటి అనంత జీవకోటి కానీ, ఇవన్నీ కూడా ఏ విధంగానూ ఎరుకే తనకు తానే తయారు చేసుకొని ఈ ప్రపంచం మొత్తం ఏ తీరుగా చుట్టేసుకొని ఏకమై ఉన్నదో, ఇది మొత్తం ఏ విధంగా కూడా బట్టబయలైన పరిపూర్ణానికి తెలియనే తెలియదు. అందువల్ల ఈ మూలము లేకయే తోచెడి ఈశ్వరుడు జీవుడు రెండింటినీ ఎరుగదు. అంటే ఏదైతే ఇప్పుడు జీవుడు అంటే ఎవరు అంటే ఈ శరీరంలో ఉండి ఈ శరీరాన్ని మొత్తాన్ని నడిపించే యొక్క శక్తి కలిగిన చేతనా స్వరూపమైన యొక్క రూపకమే ఇక్కడ జీవుడు అంటే. ఈశ్వరుడు ఎవరు అంటే ఈ పంచభూతాత్మకమగు ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఈ నడిపించే యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపము ఈశ్వరుడు. అప్పుడు ఈ జీవుడు కానీ, ఈ కనపడే ఈ జగత్తు కానీ, ఈ జగత్తుకు ఆధారమైన ఈశ్వరుడు కానీ, ఈ ముగ్గురు కూడా, ఈ మూడు కూడా ఈ త్రిపుటి అంటాం. ఈ త్రిపుటి కూడా వాస్తవమైన బట్టబయలైన పరమాత్మకు మట్టుకు తెలియనే తెలియదు. అయితే ఇప్పుడు ఈ ప్రపంచం మొత్తం ఏ ఆధారంతో జరుగుతూ ఉన్నది అంటే మనకి కనపడే ఈ దృశ్యరూపకము కానీ, ఈ శరీరాలకు సంబంధించిన ఈ జీవుడనేది ఈ శరీరములో కానీ లేకపోతే ఈ శరీరం ఏమవుతుంది అంటే శవమవుద్దనమాట. ఈ శరీరాన్ని కదిలించి నడిపించే యొక్క శక్తి లోన లేకపోతే ఈ శరీరం అనేది శవం అయిపోద్ది. మరి ఈ జీవుడు ఉంటేనే ఈ శరీరం అనేది నిలబడుద్ది అన్నమాట. అదేవిధంగా ఈ ప్రపంచం భూత పంచకం అంటే ఈ పంచభూతాలను మొత్తాన్ని కూడా నడపాలి అంటే ఈ ఈశ్వరుడు అంటే నడిపించే యొక్క కర్త భోక్త. ఏ తీరుగా ఈ శరీరానికి జీవుడు ఏ తీరుగా నడుపుతూ ఉన్నాడో ఈ సర్వవ్యాపకమైన ఈ విశాలాన్ని మొత్తాన్ని కూడా నడిపేవాడు ఈశ్వరుడు. అందువల్ల ఆ ఈశ్వరుడు అంటూ లేకపోతే ఈ పంచభూతాలనే దానికి, కదిలేదానికి, ఈ మార్పులు చేర్పులు జరిగేదానికి, ఈ వర్షాలు కురిసేదానికి, ఎండలు కాసేదానికి, ఈ కనీసం ఇంకా ఈ మార్పులు చేర్పులు ఏవైతే ఉండయో ఈ ప్రకృతికి సంబంధించిన ఈ మొత్తం కూడా ఆ ఈశ్వర శక్తి అంటూ లేకపోతే ఈ మొత్తం కూడా ఈ ప్రపంచంలో అనేక రకాల విధాలుగా జరగనే జరగవన్నమాట. అయితే ఈ మొత్తం కూడా ఏ ఆధారంతో ఉన్నాయి అంటే ఎరుక యొక్క స్వాభావికం ఆధారంతో ఉండి ఎరుక యొక్క విధానంతో నిండిపోయి ఈ స్వాభావికం మొత్తం కూడా ఎరుకయ్యే ఉన్నది. కానీ వాస్తవమైన బట్టబయలు, నిరాకారమైన బట్టబయలైన పరమాత్మకు ఈ మొత్తం కూడా ఏ మాత్రము కూడా ఈ ఉన్నయ్యని కానీ లేవని కానీ, ఈ జీవుడని కానీ, ఈ ఈశ్వరుడని కానీ, ఈ కనపడే ఈ దృశ్యరూపకమైన పంచభూతాలని కానీ పరమాత్మకు ఏమాత్రమూ కూడా తెలియదు. అటువంటి యొక్క స్వరూపము దైవ స్వరూపము. ఎవరైతే ఈ మరి ఈ కనపడే ఈ దృశ్యరూపకమే శాశ్వతమని ఈ జీవుడు ఈ జ్ఞానంతో, ఈ కించిత్ జ్ఞానంతో, అంటే కించిత్ జ్ఞానం అంటే శరీరమే నేను అనుకునే జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానంతో ఇదే నిజము, ఇదే శాశ్వతము అనుకొని ఈ దీనితోటి కొట్టుమిట్టులు ఆడుతూ ఉన్నప్పుడు ఇది ఈ జనన మరణాలకి ఏ విధంగా ఇప్పుడు జన్మించుకొని శరీరాన్ని తయారు చేసుకొని వచ్చి తను చేసుకున్న ఏ పూర్వ కర్మలు అయితే ఉండయో అవి మళ్ళీ తీసుకొని శరీరంతో ఏ తీరుగా ఈ కర్మలు చేసి ఈ కర్మలు చే తీసుకొచ్చుకున్న కర్మలు ఏ విధంగా మరి అయిపోయిన తర్వాత మళ్ళీ శరీరాన్ని వదిలి మళ్ళీ శరీరాన్ని ధరించే యొక్క ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఈ ప్రక్రియ అనేది ఈ జనన మరణాలతో కూడుకున్న యొక్క నడక ఏదైతే ఉన్నదో ఈ నడక అనేది ఇది లేకుండా పోవాలి అంటే వాస్తవమైన ఏ జననం అంటూ లేకుండా, ఏ జీవనం అంటూ లేకుండా, ఏ మరణం అంటూ లేకుండా అచల పరిపూర్ణం యొక్క స్వరూపం దగ్గరికి ఎవరైతే ఈ జీవుడు చేరుకోగలుగుతాడో అప్పుడు తప్పనిసరిగా ఈ జనన మరణాల నుంచి తప్పించుకునేదానికి వీలవుద్దే తప్ప, లేకపోతే ఎవరు కూడా ఈ జనన మరణాలలో నుంచి ఈ సృష్టిలో నుంచి ఎవరూ కూడా మనం తప్పించుకోలేము. అందువల్ల దృఢవతన దృఢతరమైన పట్టుదలతోటి నేనంటే ఎవరు ముందు కనీసం ఈ నేను నేను అనే ఈ శరీరంలో ఏ విధంగా ఉండి ఈ శరీరాన్ని మొత్తాన్ని నడుపుతూ ఉన్నదో అని ముందు బాగుగా మనం తెలుసుకోవాలి. అంతకుముందు నిత్యానిత్య వస్తు వివేకం అంటే ఏందో దాన్ని బాగా సంపూర్తిగా తెలుసుకొని నిత్యమైన వస్తువే తప్ప నాకు అనిత్యమైన వస్తువు వద్దు అని ఆ నిత్యమైన వస్తువు కోసమే మనం తప్పనిసరిగా పట్టుదలతోటి దృఢమైన వైరాగ్యముతోటి నిర్ణయించుకొని వాస్తవమైన సత్యాన్ని తెలుసుకునేదానికి తప్పనిసరిగా మనకు అటువంటి మార్గాన్ని ఎత్తుక్కోవాలి. ఆ తర్వాత ఈ నేనంటే ఎవరు, ఈ శరీరములో ఎవరు, మరి ఈ జీవుడంటే ఎవరు, ఆత్మ అంటే ఎవరు అన్న విషయాన్ని ముందు తెలుసుకొని ఆ స్వరూపంగా మారిపోతే తప్ప మా ఈ తప్పనిసరిగా మనకి ఈ ఒక అడుగైనా ఈ దైవ మార్గంలో ముందుకేసేదానికి వీలు పడదు. ఆ తర్వాత ఈ నేనుకి ఈ శరీరంలో ఉన్న ఈ నేను ఆత్మ అన్న విషయం మనకు గోచరపడ్డాక ఈ దీంతో చూడబడే ఈ ప్రకృతి మొత్తం ఏంటిది, దీనికంటే వేరుగా ఉందా లేకపోతే ఇది అది ఏకమై ఉందా అని మనం బాగుగా విచారణ చేసినట్లయితే పెద్దల యొక్క సాంగత్యం ద్వారా, పెద్దల యొక్క ప్రబోధం ద్వారా విని దాన్ని మనం సొంతంగా మళ్ళీ విచారణ చేసి ఆ విచారణ ద్వారా ఏదైతే ఈ కనపడే దృశ్యరూపకం కానీ కనిపించే ఈ దృశ్యానికి ఆధారం ఏదైతే ఉందో కనేది, ఈ కనేది కానీ కనపడేది కానీ రెండింటి యొక్క విధానం వేరు కాదు, ఇది రెండు ఒకటేను. అప్పుడు జీవుడు వేరు కాదు, ఈశ్వరుడు వేరు కాదు, ఈ ప్రకృతి కనబే కనపడ్డ ప్రకృతి వేరు కాదు, ఇది మొత్తం కూడా ఒకే ఒక ఏకరూపకమే అన్న సంగతి మనకి ఎప్పుడైతే గోచరించుద్దో, ఈ గోచరించి దీన్ని చూసే యొక్క ఏ జ్ఞానం ఎరుకైతే ఉన్నదో శక్తి, ఆ శక్తి యొక్క ఆధారంతో ఇది మొత్తం జరుగుతూ ఉన్నది అని ఎవరైతే దృఢంగా నిలబడగలుగుతారో అప్పుడే ఇది శాశ్వతమైనది కాదు అని దీన్ని వదులుకుంటే, దీన్ని వదలగలిగితే అప్పుడే ఉండేది వాస్తవమైన ఈ బట్టబయలు. ఆ బట్టబయలుని చేరుకున్న మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ జనన మరణం అనే యొక్క విధానాన్ని ఈ చక్రంలో నుంచి బయటపడటం అనేది జరుగుద్ది. అదే మనకి ఈ యొక్క ఈ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు మనకి ఈ విధంగా తెలియజేశారు ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాల ద్వారా. ఓం తత్సత్.